Hello friends, welcome back to my YouTube channel. Thumbnail చూస్తే మీకు అర్థమవుతుంది కదా నేను ఎక్కడికి వెళ్తున్నానో. నందమూరి తారక రామారావు అంటే జూనియర్ NTR అన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాను. ఎందుకంటే నేను అక్కడ war two pre release event పాసుల కోసం అక్కడికి వెళ్తున్నాను. మీకు అక్కడికి వెళ్ళి అన్న ఇల్లు ఎలా ఉందో మీకు చూపిస్తాను. Let's go. Present అయితే నేను road number thirty six Jubilee Hills రూట్కి వచ్చాను. ఇక్కడ నుంచి మీకు స్ట్రైట్ వెళ్ళి అక్కడ రైట్ తీసుకుంటే ముందర మీకు రైట్ తీసుకునేది కూడా చూపిస్తాను. రైట్కి వెళ్ళి అటు స్ట్రైట్ వెళ్తే మీకు చూపిస్తాను హౌస్ ఎగ్జాక్ట్గా ఎక్కడనేది మీకు ఎగ్జాక్ట్గా ఎక్కడనేది మీకు చూపిస్తాను. ఓకేనా friends, let's move to right side.
ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే మీకు అక్కడ స్ట్రైట్గా మీకు కనిపిస్తుందండి. మీకు అది కూడా ఎగ్జాక్ట్గా చూపిస్తాను నేను. కొంచెం ఇటు సైడ్ నుంచి ఇటు వెళ్ళాం కదా, ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి చూస్తే మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి రైట్ లెఫ్ట్లో కనిపిస్తుంది. ఇదేనండి NTR గారి హౌస్. ఫైనలీ నాకు టికెట్స్ వచ్చేసాయి. Thank you for watching అండి. Bye bye.